ఈరోజు మనం tailam గేమ్ నేర్చుకుంటాం. ఏంటి? tailam. tailam geyam నేర్చుకుంటాం. నేను చెప్తాను, మీరు కూడా వెనక చెప్పండి. ఆటలు ఆడి పాటలు పాడి
మోటు. ఆటలు ఆడి పాటలు పాడి
అలసి వచ్చానే.
అలసి వచ్చానే.
ఆటలు ఆడి పాటలు పాడి
ఆటలు ఆడి పాటలు పాడి
అలసి వచ్చానే.
అలసి వచ్చానే.
తీయా తీయని తాయిల మీద
తీయ తీయ తాతల మీద
తెచ్చి పెట్టమ్మా.
తెచ్చి పెట్టమ్మా.
గూటిలోని బెల్లం ముక్క,
వెతుక
గూటిలోని బెల్లం ముక్క తెచ్చి పెట్టమ్మా.
తెచ్చి పెట్ట.
చాటలోని కొబ్బరి కోరు
చాటలోని కొబ్బరి కూర
చారెడు తీయమ్మా.
చారటు తీయమ్మ.
అటకా మీది అటుకుల కుండ,
అటుకుల మీద అటుకకుండా
అటకా మీది అటుకుల కుండ
అటుక మీద అటుకలు కొండ
కిందకి దింపమ్మా.
కిందకి దింపమ్మ.
తీయా తీయని తాయిల మీద
తీయ తీయ తాదిని మీద
తీసి పెట్టమ్మా.
తీసి పెట్టమ్మా.
పెట్టే పెట్టే అందరికి పెట్టే. ఓకే. ఆడి పాటలు పాడి అలసి వచ్చానే. ఆటలు ఆడి పాటలు పాడి అలసి వచ్చానే. తీయా తీయని తాయిల మీద తెచ్చి పెట్టమ్మా. గూటిలోని బెల్లం ముక్క తెచ్చి పెట్టమ్మా. గూటిలోని బెల్లం ముక్క తెచ్చి పెట్టమ్మా. చాటలోని కొబ్బరి కోరు చారెడు తీయమ్మా. చాటలోని కొబ్బరి కోరు చారెడు తీయమ్మా. అటకా మీది అటుకుల కుండ కిందకి దింపమ్మా. అటకా మీది అటుకుల కుండ కిందకి దింపమ్మా. తీయా తీయని తాయిల మీద తీసి పెట్టమ్మా. తీయా తీయని తాయిలమేదో తీసి పెట్టమ్మా. బాగుందా? ఏయ్ రిత్విక, బాగుందా? బాగుండదు. Okay, very good.